టూ మంత్స్ బ్యాక్ ఇక్కడ సౌత్ ఆఫ్రికా WTC ఛాంపియన్స్ కూడా అయ్యారు కాబట్టి అంత ఈజీ ఉండదు. అండ్ వాళ్ళు కూడా you know, వాళ్ళ విన్నింగ్ స్ట్రీక్ కంటిన్యూ చేయడానికి ట్రై చేస్తారు వాళ్ళు.
యా, సి బేసిక్గా వాళ్ళకి ఇప్పటి వరకు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అయింది ఇండియాలో వాళ్ళు సిరీస్ గెలిచి.
Wow.
So they'll be raring to go. తప్పకుండా వాళ్ళకు కూడా WTC గెలిచిన కాన్ఫిడెన్స్ ఉంటుంది. What a W T C final it was! నిజంగానే అవుట్ స్టాండింగ్ క్రికెట్ ఆడారు సౌత్ ఆఫ్రికా. టెంబా బౌమా గురించి ఎన్నో విమర్శలు, తన క్యాప్టెన్సీ గురించి అట్లా ఇట్లా మాట్లాడిన వాళ్ళందరికీ కూడా ఫస్ట్ ఎవర్ ఐసీసీ ట్రోఫీ గెలిచిన తర్వాత South Africa were like super happy. So కాబట్టి తప్పకుండా సౌత్ ఆఫ్రికా ఇండియా వచ్చి ఆ ఛాలెంజ్ని యాక్సెప్ట్ చేసి బాగా ఆడితే, టెంబా బౌమా క్యాప్టెన్సీ బాగా చేస్తున్నాడు అండ్ చాలామంది యంగ్ ఫేసెస్ని కూడా చూడబోతున్నాం. సో సుమన్ అంటున్నట్టు వెస్టిండీస్తో లాగా సిరీస్ ఊరికే జస్ట్ అట్లా జరిగిపోదు. ఇది మాత్రం చాలా ఛాలెంజింగ్ సిరీస్ ఉండబోతుంది. స్పిన్నర్స్కి హెల్ప్ఫుల్గా ఉన్నప్పుడు తప్పకుండా మనం డామినేట్ చేస్తాం. కానీ ఇందాక మాట్లాడుతున్నట్టు బ్లాక్ సాయిల్ పిచ్చెస్లో స్పిన్నర్స్కి ఎంతవరకు హెల్ప్ అవుతుందనేది పెద్ద క్వశ్చన్ మార్క్. సో ఫిక్చర్స్ అట్లా జరిగాయి, రెండు వెన్యూస్లో అట్లాంటి పిచ్చెస్ దొరకబోతున్నాయి. బట్ ఇట్లాంటి ఛాలెంజెస్ ఉంటాయి కాబట్టి WTC ఫైనల్కి వెళ్ళటం అంత ఈజీ కాదు. సో హోమ్ గేమ్ అడ్వాంటేజ్ ఎలా తీసుకుంటుంది టీమిండియా అనేది చూద్దాం.